గుడ్ డే బిస్కెట్తో కేక్ రెడీ చేయబోతున్నాను.
ఎవరి బర్త్డే?
జయగడ్ బర్త్డే. My son. దీనికి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి biscuit, Good Day biscuit.
Good Day biscuits అయితే తీసుకున్నాం మేము కేక్కి, అలాగే డెకరేషన్కి
నెక్స్ట్ వచ్చేసి జేమ్స్. నెక్స్ట్ వచ్చేసి షార్ట్స్. దీనిపైన నేమ్ రాసేదానికి జామ్. దీని తర్వాత
ఏదో ఒక మోడల్ లాగా,
ఇది ఒక మోడల్ లాగా అక్షిత వేస్తానంది. చూద్దాం ఏ మోడల్ వేస్తుందో.
ఇప్పుడు వీటినన్ని మిక్సీ అయితే కొట్టేసుకోవాలా. ఇది మళ్ళీ మిక్సీ కొట్టుకో ఫస్ట్.
బిస్కెట్ని ఇట్లా లేవు, అయిపోయినాయి ఎప్పుడే.
ఇలా అన్ని బిస్కెట్స్ అయితే దానిలో అయితే వేసుకో.
పాలు కాగబెట్టే పెట్టుండాలా? అదే పాలు కాగబెట్టుకునే ఉండాలా?
వెయ్య పాలు
కాగబెట్టాలా? అది పెద్ద పాలు ఎన్ని నీళ్ళు పోయాలో చూడండి.
నిండాలా?
ప్లేట్ ఏంది?
ఇది వచ్చేసి మా చెల్లి చేయమంటుందండి ఇలాగా.
ఏ నా పైన ఊపుతున్నావు?
ఒకవేళ సరిగా రాగలేదని అంటే
పెద్దది.
అది కొట్టు, అది కొట్టు, ఊపిరాడి వచ్చింది.
అందుకు సటానికి పోయింది కంపని.
ఓ సరిపోలేదే. ఫస్ట్ మిక్సీ కొట్టే, మెదగదు మళ్ళీ.
రాళ్ళను పలగొడుతున్నాను బిస్కెట్ లేగా. అయిపోయిందండి.
ఇప్పుడైతే ఈ మిక్సీ అయితే వేసుకోవాలి. దీనిలో కొంచెం చక్కెర వేయాలా, మర్చిపోయా.
ఎన్ని స్పూన్లు వేయాలి చెప్తే అన్ని స్పూన్లు వేస్తా.
ఒక 3.
3 టేబుల్ స్పూన్ చక్కెర అండి. 1 2 3 కోసురండి.
ఇప్పుడు దీన్ని మిక్సీ అయితే కొట్టుకోవాలి. ఓ
ఏముంది?
నా మిక్సీ పోగొడుతున్నాడు.
బాగా కదా పడింది.
స్పందనే లేదే.
చూడు ఒకసారి.
మిక్సీ బాగుంది ఆపు. ఏంటంత సేపా?
అసలు మెదగలా చూడుందా?
అన్నీ వేసేది కొన్ని కొన్ని వేయాలి కానీ.
తమిళ పాటలన్నీ పాడుతూ ఉంటాయి. వద్దా? మంట తగ్గి అస్సలు ఇంత మంట అస్సలు ఉండకూడదు.
ఓకే.
బాగా మెదగాల చూసుకో. అయితే చూసారు కదా, కాంప్లైన్ లాగా అయిపోయింది.
ఒక్కళ్ళు నా మీద పడతాయి.
కాంప్లైన్ మా అన్న కాంప్లైన్ తాగుతాడు, పొట్టోడు కాబట్టి.
పొట్టోడు కాబట్టి కదా.
నేను పొట్టోని, మా చెల్లెలు నాకన్నా హైట్ ఎక్కువ.
నెక్స్ట్ వచ్చి అది గిన్నెలో తీసుకో, అది వేరే గిన్నెలో ఎత్తుకో.
ఏంటిది? దీనిలో తీసుకుంటా.
దానిలో తీసుకో. ఇప్పుడు ఈ గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇది ఇలా వేసుకున్న తర్వాత దీనిలో ఒక పాలు పోసుకోవాలా, మిల్క్.
అంటే వాన పడింది తెలుసా బయట,
అవును పడుతుంది.
తగ్గిపోయింది కూడా పాలు కొంచెం.
దీనిలో వచ్చి మిల్క్ అయితే వేసుకోవాలి ఇప్పుడు.
ఎన్ని?
ఒక జావలాగా వచ్చేలాగా. వేడి పోయచ్చా? ఇలా పాలు పోసుకొని మిక్స్ చేస్తూ ఉండాలి. మేమైతే ఫస్ట్ టైం అయితే చేస్తున్నాము, ఎట్టొచ్చిద్దో తెలీదు.
ఫినిషింగ్ టచ్ తెలుస్తుంది.
వాసన గిన్నె చూసా పెద్దదైంది, చిన్నది తీసుకో. పై నుంచి చూడు, అది తీసుకో.
స్పూన్ వేసేయండి.
బాగాలేదు తిప్పటానికి. ఇన్ని బిస్కెట్ ప్యాకెట్లు వేస్తే ఇంత కొంచెం అయింది.
అరే రే, హాఫ్ లీటర్ పాలు పట్టిందా?
పోయాలి చాలా కదా మనం.
వేడిగా ఉండటం వల్ల ఇట్ట అయిపోయిందేమో కదా.
అవును, ముద్దయిపోయింది.
పాలు సరిపోతాయి.
స్టవ్ ఆపేయచ్చు కదా, నీళ్ళు కాగింది అన్నారు కదా, మళ్ళీ ఎందుకు అట్లా వేయబెట్టిందా?
మొత్తం తాగుతుంది కదరా బిస్కెట్ పాలని.
తప్పు చేసాం వేడి పాలు పోసి. ఇంకా చాలా జావలాగా రావాలా, సరిపోదు అనుకుంటా పో.
నీళ్ళు పోద్దాం మరి,
అసలు వేడి పాలు పోయకూడదేమో.
మనకేం తెలీదు.
నీళ్ళు లాగా రావాలా, సరిపోలా చూడు పాలు.
నీళ్ళు పోద్దాంలే. అండి షింకులో నీళ్ళు ఎట్ట పోతున్నాయి అడగలేదు నన్ను. చేసా నేనే.
ఇది అయిపోయిన తర్వాత చూపిస్తాం ఎలా రావాలో. పనోడు కావాలంటే చెప్పండి, మా అన్న నెంబర్ ఇస్తాను.
మొత్తం బాగా మీకు కావాల్సింది చేసి పెడతాను. మీరు తిన్న తర్వాత ప్లేట్లు కడగాలంటే మా చెల్లిని పిలవండి.
జీతం మాత్రం నాకే, జీతం మాత్రం నాకే.
అవునా? ఇందాక మీకు చూపించాం కదా, అది బాగా రాలేదని ఇప్పుడు మిక్సీలో అయితే వేసుకున్నాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. బేకరీ ఒకటి పెట్టేస్తాం నేను మా అన్న.
మనుషులు రావండి, కుక్కలు మట్టుకు వస్తాయి. మనుషులు రావండి, కుక్కలు మట్టుకు వస్తాయి.
ఇలా అంతా వేసిన తర్వాత దీనిపైన ఒక మూత పెట్టుకొని ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ పోసుకొని ఆ గిన్నె అనేది దీనిలో పెట్టేస్తే హీట్ ఎక్కుతుంది అనమాట. అప్పుడు మన కేక్ అనేది రెడీ అయిపోతుంది. చూసారా, క్రీమ్ లాగా అయితే వచ్చేసింది. ఇప్పుడు దీన్ని అయితే దీనిపైన ఏమైనా లోపల ఏమైనా పెట్టాలేమో లాగా పెట్టి తీసుకున్నాడు, దానిపైన ఇదైతే పెట్టేశాడు.
పెడదాం.
ఇప్పుడు రైస్ కుక్కర్కి మూత పడేయాల.
ఉండు, వాటర్ ఎన్ని కావాలో చూసుకోండి.
వాటర్ సరిపోతాయి కదా. దేవుడి పైన భారం వేసాం మేము, దేవుడి పైన భారం వేసాం మేము.
ఏది ఏది?
దేవుడి మీద బాగా
ఏడు కొండల స్వామి.
అదో
మూత.
నేను ఐడియా ఇచ్చా మిక్సీకి వేయమని, లేకపోతే
సరే మూత. లో ఫ్లేమ్ కదా.
సన్న అది ఎప్పుడు అవ్వాలో ఇంకా.
మొత్తం
అమ్మా ఒక మూత పెట్టేసుకొని అంతే.
దీని మీద నువ్వు అక్షిత దీని మీద కూర్చోవాల్సింది నువ్వు.
నువ్వు కూర్చో.
బర్త్డేకి అయితే కేక్ చేసేసా.
చేసేసానా?
ప్రాసెసింగ్ అయితే అడగద్దండి, చాలా చెత్తగా అయితే వచ్చింది, అందుకే మీకు అయితే చూపించలేదు మేము. కేక్ ఎలా ఉంది జై? బాగుంది. తిన్నాక చెప్పాలా ఆ మాట జై? చంద్రిక.
బాగా కూర్చో.
నా షర్ట్ టీ షర్ట్.
ఏమైంది?
పైకి చెయ్యి. Happy
Birthday to you. జై, డాడీకి పెట్టినానా?
ముఖం మీ నాన్నకు పెట్టు.
వాడికి ఎవరు ఇష్టమైతే వాళ్ళకి పెడతాడు.
ఆహా, డాడీకే పెడతాడు వాడు.
ఏ చంద్ర, నువ్వే మొత్తం కష్టపడింది.
వద్దు, డాడీయే జై.
వాడి ఇష్టం మా, మన దేవుడు.
జై, అదిగో.
పెట్టు పెట్టు అని అడుగుతుంటే.
కేక్ అయితే అదిరిపోయింది, మేమేమో అనుకున్నాము.
చాలా బాగా వచ్చింది కేకు.
మా, నువ్వు ఎందుకు తినట్లేదు మా? నాకు డౌట్గా ఉంది.
నాకేది? ఇదేంటి?
కేక్ అయితే అదిరిపోయింది. ఎలా ఉంది నీ బర్త్డే కేక్?
కేక్ ఎలా ఉంది?
సర్ప్రైజ్ అయ్యావా?
అరే, చూసేది ఇప్పుడు చూపించు, ఇదిగో. అట్టలు అట్టలు కూడా వస్తుందండి కేక్ అంటున్నారు ఇది.
మేం చేసాం నాన్న.
జయేష్కి ఇష్టమని చేయమన్నాడు.
అడిగినామంటగా కేకు. ఇదిగో, కొద్ది తిను.
10ంటికి.
పోతాడా?
కోట్ నా బ్యాగ్లో ఉంది.
జయేష, బర్త్డే పెట్టుకొని స్కూల్కి వెళ్ళావా?
ఇప్పుడు అమ్మాయి బాగాలేదని తెచ్చాను నేను. ఉందిలేరా, కోట్ తెచ్చా.
జయేష, మమ్మీ.
అమ్మాయి.
ఈ అమ్మాయిని ఎందుకు తెచ్చావు? బర్త్డే లేదు కదా.
చెప్పు చంద్రిక, ఉంది.